ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే వారాహి అమ్మవారి వాగ్దానం. అమ్మవారి వాగ్దానంగా ఈరోజు మనకు అమ్మ తన వాగ్దానంగా ఏమందిస్తున్నారు అనేది తెలుసుకునే ముందుగా మన ఛానల్ని కనుక కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా ఒక్కసారి మనకు బాగా తెలిసినటువంటి గురువుగారండి, శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయంలో జ్యోతిష్యం చెప్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number 7075662225. ఈ గురువుగారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుందండి. భార్యాభర్తల మధ్య ఎలాంటి గొడవలున్నా, విదేశీ ప్రయాణం ఆలస్యం అవుతూ ఉన్నా, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవటం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం నిలకడగా లేకపోవటం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే రోజుల్లో పరిష్కారం చేస్తారు. మీరు ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని పరిష్కారాలు చేయించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఆదికొండ దేవతలైన కోయరాజు గారికి కాల్ చేయండి. కోయ గురూజీ గారు, కొండదేవత పూజారి సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number 7075662225. మా జీవితంలో కూడా ఎన్నో మార్పులు జరిగాయండి, కాబట్టే నమ్మకంగా చెప్తున్నాను. జై వారాహి అమ్మ. బిడ్డ, ఫిబ్రవరి 1వ తేదీ అతిపెద్ద పౌర్ణమి అమ్మ. ఆ పౌర్ణమి రోజున అంతకంటే పెద్ద శుభవార్తను వినబోతున్నావు. అదేంటో తెలుసుకోవాలి అంటే ఇప్పుడే ఈ క్షణమే విను, అస్సలు నిర్లక్ష్యం చేయకు, ఒంటరిగా మాత్రమే విని తెలుసుకో. ఎందుకు అంటే 1వ తేదీన ఏం జరగబోతుంది, పౌర్ణమి రోజున ఎలాంటి శుభవార్త మనం వినబోతున్నాం, ఇవన్నీ కూడా స్వయంగా వారాహి అమ్మ మాటల్లోనే విని తెలుసుకుందాం. అసలు ఫిబ్రవరి 1వ తేదీ పౌర్ణమి. ఈ పౌర్ణమి నీకోసం ఒక పెద్ద శుభవార్తను వినబోతున్నావు బిడ్డ. ఇది అక్షరాల సత్యం. వారాహి అమ్మ చెప్పిన మాటలకి తిరిగే ఉండదు కదా. ఇక పౌర్ణమి అంటే వారాహి అమ్మకి ఎంతో ఎంతో విశేషమైనటువంటి ఒక శక్తివంతమైన రోజు అన్నమాట. ఆ రోజు అమ్మవారికి వచ్చేటువంటి శక్తి అంతా ఇంతా కాదు. అంత శక్తివంతమైన రోజున మనం అడిగే ఏ కోరికైనా సరే వారాహి అమ్మ ఖచ్చితంగా మనకు తీరుస్తారు. ఇక పౌర్ణమి రోజున ఎలాంటి శుభవార్తను అనేది వారాహి అమ్మ మనకు అందించబోతున్నారు స్వయంగా ఆ తల్లి మాటల్లోనే విని తెలుసుకుందాం. బిడ్డా, ఈరోజు నువ్వు ఖచ్చితంగా ఇది ఒంటరిగా వినే తీరాలి.
పౌర్ణమి నువ్వు ఒక మంచి శుభవార్త వినబోతున్నావు. భయపడకు. నీ జీవితాన్ని మార్చే ఒక చక్కటి వార్త. అలాగే నువ్వు కోరే శుభవార్త నీకు అందించబోతున్నాను. అతిపెద్ద శుభవార్త బిడ్డ, అందుకోవటానికి సిద్ధంగా ఉండు. నిర్లక్ష్యం చేశావు అంటే నువ్వే బాధపడాల్సి వస్తుంది. ఆ శుభవార్త వెనక్కి వెళ్ళిపోతుంది. జాగ్రత్త. ఇక ఎంత ఏడ్చినా కూడా నువ్వు దాన్ని అందుకోలేవు. కాబట్టి ఆ రోజు రాత్రి 12 లోపు నువ్వు ఈ శుభవార్త అనేది నీ ఇంటి ముందే కాచుకొని నీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అది కూడా వారాహి అమ్మ ఏదో ఒక రూపంలో తీసుకొచ్చి నీకు అందిస్తుంది. నిర్లక్ష్యం చేసి అలక్ష్యం చేసి వదులుకున్నావు అంటే నేను కూడా ఇక ఏమీ చేయలేనమ్మా. ఈ తల్లిపై నమ్మకం ఉంది కదా, ఇక నమ్మకం ఉంటే దాన్ని అస్సలు వదులుకోకు. ఆ శుభవార్త ఏంటి అనేది తెలుసుకొని ఇప్పుడే, అందుకు నేను నిన్ను ముందుగానే నిన్ను హెచ్చరిస్తున్నాను కదా, జాగ్రత్తగా విను. ఆ శుభవార్త నిర్లక్ష్యం చేయకుండా అందుకొని సంతోషంగా ఉండు. చూడు బిడ్డ, ఇప్పటి వరకు నీ జీవితంలో నువ్వు పడ్డ కష్టాలు, సమస్యలు, ఎన్నో అవమానాలు, హేళనలు, హీనంగా చూస్తూ ఉన్నారు కదా నిన్ను, అన్నీ కూడా ఈ వారాహి అమ్మ చూస్తూ ఉంది. దిగులు పడకు. ఇంతవరకు ఇన్ని కష్టాలు పడ్డాను కదా వారాహి అమ్మ తల్లి, నా జీవితంలో రాబోయే శుభవార్త ఏముంటుంది? అసలు నాకు శుభవార్త అనేది ఉందా? అసలు నేను వినగలనా? నా కళ్ళల్లో ఆనందపు కన్నీరు ఎప్పుడు చూడగలను? ఈ వారాహి అమ్మ ఎప్పుడూ నా కష్టాలతో, నా కన్నీళ్లతో, నాకున్న కన్నీరు కార్చి కార్చి ఆవిరైపోయింది తల్లి. ఎన్ని రోజుల నుంచి ఏడవమంటావు? మీరే చెప్పండి. అసలు చెప్పాలంటే సముద్రంలో నీటిలాగానే నా కన్నీటిలో కూడా నీళ్లు కన్నీరు కరుగుతూనే ఉన్నాయి. ఇంకొన్ని రోజులకి ఆవిరైపోతాయేమో అని భయంగా ఉంది తల్లి అని నాతో మొరపెట్టుకుంటున్నావు కదా, అలా ఏమీ అస్సలు జరగదమ్మా. ఫిబ్రవరి 1వ తేదీన నీ జీవితంలో రాబోయే అదృష్టం శుభవార్త ఎలా ఉంటుంది అంటే, ఆ ఆకాశంలో నిండు పౌర్ణమి, నిండు చంద్రుడు పౌర్ణమి రోజున ఎలా అయితే ఉంటాడో అంత వెలుగనేది నీ జీవితంలో నీకు తెచ్చిపెడుతుంది. ఇంతవరకు నువ్వు పడ్డ కష్టాలన్నింటినీ కూడా మరిపించేస్తుంది, అన్నింటినీ కూడా తుడిచేస్తుంది. అలాంటి గొప్ప వార్తని ఈ పౌర్ణమి రోజున నీకు అందించబోతున్నాను. అవునా తల్లి? అది అసలు ఎలా నేను గుర్తించగలను? వారాహి అమ్మ, నేను ఎలా అందుకోగలను? నాకు అసలు ఎవరు, మీరు ఎలా కనిపిస్తారు అనే కదా నువ్వు అడుగుతూ ఉన్నావు. చూడు బిడ్డ, ఆ శుభవార్త ఏంటి అనేది కూడా నీకు అర్థమయ్యేలా చెప్తాను, శ్రద్ధగా విను. నువ్వు నీ మనసు ఇప్పటి వరకు ఎంతో బాధపడింది కదా, అది నేను చూస్తూనే ఉన్నాను. దిగులు పడకు. నువ్వు ఒకరిని బాధ పెట్టే మనిషివి కాదు అని నాకు తెలుసు. ఒకరిని అర్థం చేసుకునే మంచి మనసు నీది. ఒకరికి సాయం చేసే గొప్ప మనిషివి నువ్వు. నువ్వు ఎదుటివారి బాధల్ని, కష్టాల్ని అర్థం చేసుకుని వాళ్ళకి సహాయంగా, వాళ్ళకి కాస్త ఓదార్పుగా, చేదోడు వాదోడుగా ఉండేటువంటి మంచి మనిషివి. నువ్వు చేసే నీ మంచి పనుల్లో జనాల్లో నీకు ఒక మంచి పేరు కూడా ఉందమ్మా. అది నీకు మంచి పేరుని నీకు నువ్వుగా సంపాదించుకున్నావు. భయపడకు. అలాంటి పేరుని నువ్వు సంపాదించుకున్నావు.
నువ్వు మంచిగా ఉన్నావు, నీ కష్టం మీద నువ్వు బ్రతుకుతున్నావు, ఎవరినీ కూడా బాధ పెట్టడం లేదు, ఎవరి దగ్గర కూడా సహాయం చేయమని అడగటం లేదు. సొంతంగా నీకు నువ్వే బ్రతుకుతున్నావు. అలానే ఇతరులకు కూడా అడిగినంతలో సహాయం చేస్తున్నావు. అమ్మ నీకొకరి మీద ద్వేషం, ఈర్ష్య అనేది కూడా ఏమీ లేదు బిడ్డ. నీ గతంలో నువ్వు ఎదుర్కొంటున్న సంఘటనలన్నీ ఒక్కసారి గుర్తు తెచ్చుకో. ఎన్ని జరిగి ఉంటాయి చెప్పు? ఎన్ని ఆపదలు నువ్వు దాటుకొని వచ్చావు, ఎన్ని దాటుకొని నువ్వు ముందుకొచ్చావు. వాటన్నింటినీ కూడా ఈ వారాహి అమ్మ నీ చుట్టూ తిరుగుతూనే నేను నిన్ను రక్షిస్తూ ఉన్నాను కదా. నిన్ను అర్థం చేసుకొని నీ బాధలన్నింటి నుంచి నేను గట్టెక్కించాను. నీ జీవితం ఏ విధంగా సాగిందో అనేది ఒక్కసారి గుర్తు తెచ్చుకో. ఈ వారాహి అమ్మ నాతో ఉంది, నన్ను కాపాడి వీటన్నింటినీ రక్షించారు అని గుర్తుందా తల్లి? జీవితంలో అలానే ప్రతిదాన్ని దాటుకుంటూ రావాలి బిడ్డ. ఈ వారాహి అమ్మ కళ్ళల్లో నువ్వు ఎప్పుడూ కూడా కంటి పాపలా ఉంటావు. కాబట్టి నిన్ను నేను రక్షించుకుంటూ ఉంటాను, భద్రపరుచుకుంటూ ఉంటాను. అందరితో ప్రేమగా ఉంటావు, గొడవలు పెట్టుకో, ఎవరిని కూడా ఒక మాట కూడా అనవు. కుదిరితే వారికి సంతోషపడేలా ఆసరాగా మాటలు చెబుతావు, ఆనందం పడేలా ఇతరులకి సాయం చేస్తావు, బాధలో ఉన్న వారికి తోచినంత సహాయం చేస్తావు. అవును కదా? జరగబోయే అన్నీ కూడా ముందుగా ఆలోచించి ముందుగా ప్రణాళికలు వేసి జాగ్రత్త పడతావు. ఏ పని చేయాలి, ఎలా ఏ పనిని ఏ విధంగా విజయవంతం చేయాలి అనే ప్రణాళిక నువ్వు సిద్ధం చేసుకుని మరీ ఆ పనిలో దిగుతావు. బంధువులు, తెలిసిన వారు, స్నేహితులు, నీ ఎదుటివారు, పక్కింటి వారు ఎవరున్నా సరే వాళ్ళందరూ కూడా నిన్ను మోసం చేసినా, భయపెట్టినా, అవహేళన చేసినా సరే, అపార్థం చేసుకున్నా కూడా, అన్ని విధాలా కూడా నువ్వు బాధ పెట్టాలని చూసినా సరే నువ్వు ఏమాత్రం కూడా వెనకడుగు వేయవు. అలా అని వాళ్ళని కూడా అదే విధంగా బాధ పెట్టాలి, హింసించాలి అని నువ్వు పొరపాటున కూడా కలలో కూడా ఊహించవమ్మా, అనుకోవు కూడా. వారాహి అమ్మ నన్ను ఏమన్నా సరే వాళ్ళు కూడా బాగుండాలి అమ్మ, వాళ్ళకి వాళ్ళ కుటుంబం బాగుండాలి అని చెప్పి నువ్వు నన్ను అడుగుతావు చూడు. నన్ను బాధ పెట్టారు కదా అని వాళ్ళని కూడా బాధ పెట్టుకు వారాహి అమ్మ, వాళ్ళైనా హాయిగా తన కుటుంబంతో సంతోషంగా ఉండేలా చూడు తల్లి అని ఎప్పుడూ నన్ను మంచిగానే కోరుకుంటావు. అంత గొప్ప మనసు నీది. నా బిడ్డ మనసేంటో, నా బిడ్డ మంచితనం ఏంటో నాకు తెలియదా తల్లి? ఎవరు ఎన్ని అన్నా సరే, ఏం చెప్పినా సరే నేను ఎందుకు వింటాను, ఎందుకు నమ్ముతాను చెప్పు? నా బిడ్డ మంచి మనసు నాకు తెలుసు, ఎప్పుడూ నాతోనే ఉంటుంది. ఒకరిని ఎదిరించాలని కానీ ఎప్పుడూ అనుకో. అలాంటి మంచి గుణమే ఈ వారాహి అమ్మకి నువ్వు ఇంకా దగ్గరైపోయావు. ఆర్థికంగా ఎంత బాధపడ్డా, ఎంత కృంగిపోయినా సరే, బంధువులు ఏమాత్రం సాయం చేయకపోయినా, నీ స్నేహితులు కూడా సాయం చేయకపోయినా, ఆర్థికంగా నువ్వు కృంగిపోలేదు, దృఢంగా ఉన్నావు. నువ్వు కష్టపడి ఏ పని చేసినా రూపాయి నిలుపుకొని ఆర్థికంగా నిలబడ్డావు. ఎన్ని అప్పులు బాధలున్నా అన్నింటినీ కూడా తట్టుకొని నిలబడి వాటిని పూర్తి చేసి అప్పులన్నీ కట్టేసి ఇప్పుడు ఒక మంచి స్థానంలో ఉన్నావు కదా. నీకంటూ ఒక రూపాయి నిలుపుకున్నావు. అదే మంచి మనసుకి ఎప్పుడూ మంచే జరుగుతుంది తల్లి. ఇలాంటి పరిస్థితులు చాలానే చూసావు. ఇక నీ జీవితంలో ముఖ్యమైన ఘటన ఏంటో తెలుసా? నువ్వు డబ్బు సాయం ఎవరికి చేసినా సరే డబ్బు అనేది నీకు తిరిగి రాలేదు. రాకపోయినా కూడా నువ్వు కృంగిపోలేదు, దృఢంగా నిలబడ్డావు. వాళ్ళని ఎప్పుడూ కూడా నువ్వు బెదిరించడం కానీ అడగడం కష్టపెట్టడం చేయలేదు. వాళ్ళకై వాళ్ళే తెలుసుకొని ఆ డబ్బు అనేది తిరిగి నీకు వచ్చేలా నేను చేస్తాను, దిగులు పడకు. నీ బంధువులు ఎవ్వరూ నీకు సహాయం చెయ్యలేదు అని నువ్వు ఎప్పుడూ కూడా కోపం అనేది తెచ్చుకోలేదు చూడు. ఈ తల్లి నాకు తోడుగా ఉన్నారు అని దృఢంగా నిలబడి ఆ ఆపద నుంచి గట్టెక్కావు. అయినా సరే అవసరాలకు నువ్వు వాళ్లకు సాయం చేశావు. నీ బంధువులకి కూడా సాయం అవసరమైనప్పుడల్లా సరే నువ్వే వాళ్ళని పలకరించి ఆదుకునేదానివి, సాయం చేశావు కూడా. ఈ మంచి గుణం, ఈ మంచి అలవాటు అనేది నీకు ముందు ముందు ఎప్పుడూ కూడా నీ జీవితంలో నీ పిల్లలకు అందరికీ కూడా ఇది ఒక పుణ్యంలా తెచ్చిపెడుతుందమ్మా. నీ వారాహి అమ్మ అంటే ఆ భగవంతుడి దృష్టిలో నువ్వు పడ్డావు తల్లి. ఈ అమ్మ దృష్టిలో నువ్వు పడ్డావు. నువ్వు చేసినవన్నీ కూడా ఈ అమ్మ కనురెప్పలో నుంచి తప్పించుకోలేవు. అన్నీ గుర్తొస్తున్నాయి, దాచుకుంటాను. నీ జీవితంలో రాబోయే కాలంలోనే బిడ్డలందరికీ కూడా ఈ పుణ్యాన్ని అందరికీ అందేలా చేస్తాను. దిగులు పడకు. అవసరాలున్నప్పుడు అప్పుడప్పుడు నిన్ను వాడుకొని వదిలేసిన వాళ్ళని కూడా నువ్వు ఎప్పుడూ నిందించలేదు. వాళ్ళని కూడా సహాయం చేసావు. వాళ్ళకు కూడా నీ బంధువులుగా, స్నేహితులుగా, సొంత ఇంటి వాళ్ళలా చూసుకున్నావు. నీ వెనక చెడుగా మాట్లాడతారు, నీ ముందేమో నిన్ను మంచిగా పొగుడుతారు. ఇది నిన్ను అవసరానికి వాడుకున్నారు. ఈ ఒక్కటి తెలుసుకొని జాగ్రత్తగా మసులుకో చాలు. నీ జీవితంలో రాబోయే అతిపెద్ద శుభవార్త అనేది ఈ పౌర్ణమి నీకు మంచి అద్భుతంగా మారబోతుంది. నీ జీవితాన్ని మంచిగా మారుస్తుంది. అది ఏమై ఉంటుందో తెలుసా? ఊహించు. నువ్వు నీ జీవితంలో చేసే పనుల్లో అభివృద్ధి అనేది జరుగుతుంది. నువ్వు చేసే ఉద్యోగమైనా నీ ఉద్యోగంలో ఇంక్రిమెంట్లు, ప్రమోషన్స్, శాలరీ పెరగటం, నీకు ఒక మంచి గుర్తింపు రావటం, ఇలా ఏదో ఒకటి జరుగుతుంది. లేదు చదువుకుంటున్నావా? నా బిడ్డవి ఈ అమ్మ వారాహి అమ్మ బిడ్డవైతే నీ చదువులో నీకు మంచి స్థాయిలో ఉండేలా ఒక మంచి సీట్ రావటం, పరీక్షల్లో మంచి మార్కులు రావటం, నువ్వు మంచిగా చదువుకోవటం, నీ జ్ఞాపక శక్తి అనేది వృద్ధి కావటం. ఇప్పటి వరకు నువ్వు ఒక మంచి ర్యాంక్ తెచ్చుకోవాలని కలలు కంటున్నావు కదా, ఇక ఆ ర్యాంక్ అనేది ఇప్పుడు మంచిగా రాబోతుంది. నీ ఎగ్జామ్స్ అన్నిటిలో నువ్వు మంచి స్థాయిలో ఉండబోతున్నావు. అందరి చేత ప్రశంసలు పొందుతావు. ఇక ఆర్థికంగా నువ్వు బలపడాలి బిడ్డ. నీ వ్యాపారంలో నీకు మంచి విజయం అందాలి. మంచిగా నువ్వు డబ్బు సంపాదించుకోబోతున్నావు. అన్ని కలలు కంటున్నావు కదా, అవన్నీ కూడా జరుగుతాయి. నీ వ్యాపారంలోనే ఒక మంచి శుభవార్త వింటున్నావు. నీ సొంత ఇంటి కల ఇక నెరవేరడానికి నీకు ఒక పెద్ద శుభవార్త అందిస్తాను. నువ్వు బ్యాంకులో పనిచేస్తూ ఉన్నట్లయితే దాని ద్వారా నీకు ఒక పెద్ద శుభవార్త అందబోతుంది. నీకు లోన్ శాంక్షన్ కావాలి అనుకుంటున్నా సరే అది శాంక్షన్ అయ్యి నువ్వు అనుకుంటున్న పని సవ్యంగా జరుగుతుంది. అలాగే నా బిడ్డ ఎన్నో రోజుల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి సంతానం కోసం ఎదురు చూస్తూ ఉంది. ఇక ఆ కల నెరవేరబోతుందమ్మా. నీ సంతానం కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉన్న కల నీకు నెరవేరుతుంది. నీ జీవితంలో నువ్వు ఒక మంచి పండంటి బిడ్డకు జన్మనివ్వబోతున్నావు. ఇక ఆ బిడ్డ రాకతో నీ జీవితం అంతా కల కంటున్నావు కదా, నీ కలలన్నీ నెరవేరుతాయి. నీ కుటుంబం కూడా చాలా సంతోషంగా, హాయిగా, ఆనందంగా ఉంటుంది. ఇన్ని రోజులు నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలకు సమాధానం ఇక దొరకబోతుంది. హాయిగా ఉండు. నీ జీవితంలో ఒక దీపం లాంటి వెలుగులు వెలగబోతున్నాయి. చీకటిగా ఉన్న నీ జీవితాన్ని రేపు వచ్చే పౌర్ణమి వెలుగులతో ఏ విధంగా అయితే పున్నమి వెలుగులతో ప్రకాశవంతంగా ఉంటుందో అంత పూర్తిగా నీ జీవితాన్ని వెలుగులతో నింపబోతున్నాను. ఇక కన్నీటిని అస్సలు పెట్టుకోకు, హాయిగా ప్రశాంతంగా ఉండు. నీ వారాహ్యమ్మ ఏదైతే చెప్పానో అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. సంతోషంగా ఉండు బిడ్డ. ఈ వారాహ్యమ్మ ఆశీర్వాదం ఎప్పుడూ నీకు ఉంటుంది. నీ జీవితం సంతోషంగా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి అమ్మ.